మనుషులందరూ కింద నడుస్తుంటే ఆ అమ్మాయి ఇళ్లపై నడుస్తుంది కోతిలా గట్టిగా పళ్ళు రాలిపోతాయి అంత ముదురా మామూలు ముదురు కదరా మహాముదురు పైగా మా గ్రామ పెద్దగారు అమ్మాయి ఈ ఊళ్ళో పట్నం వెళ్ళి చదువుకొచ్చిన ఏకైక ఆడపిల్ల

నీ మొగుడి కళ్ళకు గుర్రపు కళ్ళాలు కట్టి బయటికి పంపు లేకపోతే ఎవరైనా వీడి కళ్ళు పీకేస్తారు మైండ్ జో అది ఆ పిల్ల పెళ్లి వయసు వచ్చినా కూడా పెద్ద మంచి కాలేదు అయినా నీ వయసు ఆ పిల్ల కావాల్సి వచ్చింది బాబు వాడెవడో పొరుగు రోడ్ అంట పొరుగు రోడ్ చేతిలో దెబ్బలు తిట్టడానికి సిగ్గుగా లేదట ఈ ఊరు పెద్దగా ఈ రాకవై చరిత్రలో ఇలాంటి అవమానం ఇప్పుడు జరగలేదు మళ్ళీ మీ ముఖాలు చూపించు పండు అవుతా నువ్వు కన్నా ఈ కూతురు ఉండగా మీకెలాంటి అవమానం జరగదు ఆగవే రౌడీలు కొట్టిపడేసిన అతన్ని నువ్వేం చేయగలవే పెద్ద మగరా ఇలా బయలుదేరుతున్నావు అమ్మా నీకు చాలా సార్లు చెప్పాను ఈ ఊరికి ఒకే ఒక పెద్ద నాన్న ఆయనకి కొడుకునైనా కూతురునైనా నేనే ఎక్కడ ఎక్కడవాడు హీరో ఏంట లుక్ మా ఊరొచ్చి మా వాళ్ళను కొట్టి మా అనుమతి లేకుండా పాక వేస్తున్నావంటే ఎంత పొగర్రా నీకు చెప్పు సమాధానం చెప్పు చెప్తావా లేదా పాపా ఓ పాపా బయటికి రా చిలక కావాలా కావాలి అయితే బయటికి రా అది సరే కానీ నీ పేరేంటి తులసి అలాగా ఆయన నీకేమవుతారు మా నాన్న నాన్న మరి మీ అమ్మేది నేత ఎక్కడికి వెళ్ళింది దేవుడి దగ్గరికి వెళ్ళింది ఎవరు చెప్పారు నాన్న చెప్పారు మరి దేవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రారా ఎందుకు రారు వస్తారు అసలు నన్ను పంపింది మీ అమ్మే మా అమ్మ అవును పాపని బాగా చూసుకోమని చెప్పి పంపింది నన్ను అమ్మ అనమని నీకు చెప్పమంది నిజమా అలాగైతే నాన్నతో చెప్పొస్తాను దగ్గర నుండి ఇంకొమ్మను పంపించింది రాస్తాను తులసి మీ అమ్మను చంపిన వాడు వీళ్ళలో ఉన్నాడే ముచ్చుడమ్మా తులసి వీళ్ళలో ఉన్నాడే చూడు ఐగర్ ఐగర్ రాంబాబు గారు ఈ ఊర్లో తిరుగుతున్నాడు నువ్వు బాగా చూసావా బాగా చూసారయ్యా అనుమానమే లేదు కూతురు ఎత్తుకుని ఊరంతా తిరుగుతున్నాడు ప్రతి చూపించి ఏదేదో అడుగుతున్నాడు ఏమడుగుతాడు మీ అమ్మని చంపింది ఎవరు అని అడుగుతాడు ప్రతి వాడిని చూపించి వీడేనా అని అడుగుతాడు వాడి పెళ్లాన్ని చంపుతున్నప్పుడు చూసిన ఒకే ఒక సాక్షి వాడి కూతురు ఆ రోజే దాని గొంతు పిచ్చికేసి ఉంటే చిన్నపాముని పెద్ద కర్రతో కొట్టినట్టుండేది సమయం చూసి దాన్ని లేపేస్తే ఆ రాంబాబు గారు నన్ను ఏవి చెయ్యలేడు ఏమిట్రా నువ్వు చెప్పేది నిజమా మన ఊరు వచ్చి మన వాళ్ళందరినీ కొట్టి ఊరు బయట గుడి చేసుకున్నది వాడా అవునయ్యా నా కళ్ళారా చూసానండి వాడు మళ్ళీ మన ఊళ్ళోకి ఎందుకు వచ్చినట్టు చూడండి ఊళ్ళో వాళ్ళందరికీ నా మాటగా చెప్పండి వాడికి ఊళ్ళో తినడానికి తిండి తాగడానికి నీళ్ళే కాదు పీల్చడానికి గాలి కూడా దొరకకూడదు నాకు పది ఇడ్లీ పార్సల్ మా ఊరి పెద్ద రాఘవయ్య గారు మీకు ఏమీ ఇవ్వద్దని కట్టుదిత్తం చేశారు నన్ను క్షమించండి అయ్యా రెండు కిలోలు బియ్యమే ఇవ్వండి మీకు ఏమైనా సరుకులు ఏమైనా తెలిస్తే ఆ రాఘవ గారు మరుక్షణమే నా కొట్టు లేపేస్తారయ్యా మా ఊరి పెద్ద రాఘవయ్య గారు మీకు ఏమీ ఇవ్వద్దని కట్టుదిట్టం చేశారు నన్ను క్షమించండి అయ్యా

పాట పాడితే మనసు చల్లబడుతుంది కానీ కడుపు చల్లబడుతుందా అడిగితేనే కానీ అమ్మైనా పెట్టదంటారు నేను అమ్మను కాదుగా అందుకే తెచ్చాను